తెలంగాణ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ప్రకటించిన రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్ ఫలితాల్లో Avinash College of Commerce L B Nagar బ్రాంచ్కు చెందిన గోలి రష్మిత నాలుగు వందల తొంభై ఆరు స్టేట్ టాప్ మార్క్ సాధించింది. అలాగే తొమ్మిది మంది విద్యార్థులు స్టేట్ సెకండ్ మార్కులతో రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబర్చారు. Avinash College of Commerce విద్యార్థులు ఇంటర్లో డెబ్బై ఐదు మందికి పైన విద్యార్థులు టాప్ ఫైవ్ ర్యాంకులు సాధించడం ఎంతో గర్వకారణమని సంస్థ చైర్మన్ డాక్టర్ అవినాష్ బ్రహ్మదేవర తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇక ప్రతిభ కనపరిచిన విద్యార్థులను యాజమాన్యం అభినందించి సత్కరించింది. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని అవినాష్ బ్రహ్మదేవర తెలిపారు. స్టేట్ టాప్ మార్కులు సాధించిన విద్యార్థులు వారి తల్లిదండ్రులను ఆయన అభినందించారు. ఇక Avinash College of Commerce అనేది పది సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్, ఏడు వందల మందికి పైగా ఫ్యాకల్టీ, పన్నెండు వందల మంది పన్నెండు బ్రాంచ్లతో ఇరవై వేల కంటే ఎక్కువ మంది విద్యార్థుల నమోదుతో twenty five plus commerce career ఎంపికలను అందిస్తూ కామర్స్ విద్యకు నెంబర్ వన్గా నిలిచింది. అలాగే వరుసగా గత పది సంవత్సరాలుగా ఎంఈసీ మరియు సిఈసిలో టాప్ మార్కులను సాధించింది.
ఆఫ్ కామర్స్ తన సత్తా చాటింది మరోసారి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఎన్నో స్టేట్ ఫస్ట్ ర్యాంకులు, స్టేట్ సెకండ్, స్టేట్ టాప్ ఫైవ్లో సుమారుగా డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులకి స్టేట్ టాప్ ఫైవ్ మార్క్స్ రావడం జరిగింది. ఎంఈసీలోనే కాకుండా, కేవలం ఎంఈసీలోనే కాకుండా సిఈసీలో కూడా మనకి స్టేట్ టాప్ ర్యాంక్స్ రావడం చాలా హ్యాపీగా ఉంది అందరికీ కూడా. అండ్ పాస్ పర్సంటేజ్ చూసుకున్నా కూడా సుమారుగా మనకి eighty eight to ninety percent, అంటే ఇవాళ రిజల్ట్స్ రావడం వల్ల విశ్లేషిస్తున్నాం పూర్తి స్థాయిలో. బట్ అదర్వైజ్ ఓవరాల్గా చూసుకుంటే సుమారు నైంటీ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ కనబడుతుంది. సో అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఇందాక చెప్పిన విధంగా ఏంటంటే స్టూడెంట్స్కి జాయ్ఫుల్ లెర్నింగ్ ఎక్కువగా ఉంటుంటుంది. హోలిస్టిక్ డెవలప్మెంట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుంటాం మేము. సబ్జెక్ట్ మీద కాన్సెప్చువల్ క్లారిటీ దాని మీద కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటాము. అందుకే స్టూడెంట్స్కి మార్క్స్ చాలా సునాయాసంగా వస్తుంటాయి. ఫండమెంటల్స్ కాన్సెప్ట్స్ కరెక్ట్గా అర్థమైనప్పుడు ఏ స్టూడెంట్ అయినా కూడా సక్సెస్ అవుతారు. అందే అదే విధంగా చూసుకున్నట్టయితే ర్యాంక్స్ అయినా కూడా, పాస్ పర్సెంటేజ్ అయినా కూడా దానివల్లనే మనకి ఎక్కువ ర్యాంక్స్ రావడం జరుగుతుంటుంది. అండ్ అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో సుమారు మనకి ఇరవై వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. సుమారు మాకు ప